మొత్తానికి బాలు మీనాలు ఇద్దరు కూడా వాళ్ళ పల్లెటూరుకి చేరుకుంటారు అనమాట. అయితే రాత్రి పడక సమయంలో బాలు బయటకు వచ్చేసి నిద్రపోతుంటే, ఏంట్రా బయటకు వచ్చేసావు అని అంటుందన్నమాట వాళ్ళ అమ్మమ్మ. ఆ నేను బయట పడుకోవడానికంటే, ఒరే వెధవా, నువ్వు వెళ్ళి మీ నీ భార్య గదిలో పడుకోవాలి, ఇక్కడ పడుకోవడం ఏంట్రా అంటే, నేను అక్కడ కూడా వేరుగానే పడుకుంటాము అని చెప్పేసి బాలు కొంచెం బయట చెప్తే బలవంతంగా బాలుని మీనా గదిలోకి తోసేస్తారనమాట అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అప్పుడు మీ మీనా ఏం చేస్తుందంటే, ఓ పని చేయి, నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటానని చెప్పేసి పాపం బాలుకి బెడ్ ఇచ్చేసి మీనా కింద పడుకుంటుంది. ఆ చాప మీద దుప్పటేసి పడుకుంటుంది. ఈ లోపు ఏమవుతుందంటే ఏదో బొద్దింక బల్ల రావడంతో ఒక్కసారి ఉలిక్కిపడి లేచి పరిగెట్టుకుంటూ వెళ్ళి బాలు మీ గుండెల మీద పడిపోతుంది. అయితే ఒక్కసారిగా బాలు ఏంటో ఫీల్ అయిపోతాడు అనమాట. ఎందుకనంటే అక్కడ మీనా తన మీద వచ్చి అలా గట్టిగా హత్తుకుంటే ఏ మగాడికి భార్య మీద ఫీలింగ్స్ రావు చెప్పండి. ఇంకా అలాగా గ- మీనాని దగ్గర నుండి అలా చేసేసరికి తను ఫీల్ అయిపోతూ ఉంటాడు అనమాట. అయితే ఇంకా ఆ తర్వాత మీనా అరిచిన అరుపుకి ఒక్కసారిగా బయట ఉన్న వాళ్ళందరూ కూడా బయ లోపలికి వచ్చి ఏమైంది ఏమైంది అని అడిగితే వీళ్ళిద్దరూ కొంచెం భయపడి చూస్తూ ఉంటారు అనమాట. అంటే అమ్మో ఏంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా కొంచెం భయపడతారు. ఈలోపు వాళ్ళ నాయనమ్మ వచ్చి సర్లే ఏదో అయి ఉంటుంది మొగుడు పిల్లలు కదా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే మాత్రం ఈ దెబ్బకి బాలు మీనాలు ఇద్దరు ప్రేమలో పడ్డం ఖాయం.